ఏదైనా మంచి హోటల్లో డిన్నర్ చేసిన తర్వాత వెయిటర్ బిల్లు తెస్తాడు. పేమెంట్ చేసే క్రమంలో కస్టమర్ను చూసి నవ్వుతూ అడిగే మాట టిప్. ఇది ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఉంది. నిజానికి tipping పద్ధతి మొదట ఇంగ్లాండ్లో ఉద్భవించింది. ఒక సేవకుడు బాగా పనిచేసినప్పుడు అదనపు డబ్బును పొందడం అక్కడ వెరీ కామన్. 17వ శతాబ్దం మధ్య నాటికి వినియోగదారులు లండన్ కాఫీ హౌస్లు, ఇతర దుకాణాల్లో వర్కర్లకు టిప్ ఇవ్వడం ప్రారంభించారు. తర్వాత ఈ పద్ధతి యూరప్ అంతటా వ్యాపించి అక్కడి నుంచి అమెరికాకు చేరుకుంది. మొదట్లో ఈ పద్ధతిని ప్రజాస్వామ్య సమాజం విలువలకు విరుద్ధంగా ఉందని భావించి దాన్ని స్వాగతించలేదు. కానీ సోషల్ స్టేటస్ను చూపించుకునేందుకు ఉన్న వర్గాల వారు, ఉన్నత వర్గాల వారు దాన్ని పనిగట్టుకుని ప్రోత్సహించారు. ప్రస్తుతం చాలా మంది ప్రజలు తాము బాగా రిచ్ అని చూపించడానికి టిప్ ఇస్తున్నారు. మరికొందరు సర్వర్ శాలరీ తక్కువగా ఉంటుంది కాబట్టి తాము ఇచ్చేది తనకు తన ఫ్యామిలీకి సహాయపడుతుందని ఆ ఉద్దేశంతో ఇస్తున్నారు. ఇలా ఇవ్వడం ఒక డ్యూటీగా భావిస్తున్నారు. అయితే ఉత్తమ సేవలు అందించిన వెయిటర్కు లేదా వర్కర్లకు ఎంత టిప్ ఇస్తే బాగుంటుంది అన్నది ఇబ్బందికరంగా మారుతోంది. టిప్ ఎంత ఇవ్వాలన్న విషయంపై ప్రపంచవ్యాప్తంగా కొన్ని ప్రమాణాలున్నాయి. మన దేశంలో అయితే అప్పటికప్పుడు దీన్ని తేల్చుకోవడం చాలా కష్టం. గతంలో అయితే 4-5 కాయిన్స్ టిప్ ఇచ్చేవారు. ఆ తర్వాత పదో పరకో ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాదు. టోటల్ బిల్లు మీద కనీసం 20% టిప్గా ఇవ్వడం గుడ్ టిప్ అని, 20% కన్నా తక్కువైతే అది బ్యాడ్ టిప్ అని వ్యవహరిస్తున్నారు. ఇది హోటళ్లలోనే కాదు, క్యాబ్ డ్రైవర్ విషయంలో గ్యాస్ సిలిండర్ను ఇంటికి తెచ్చి అప్పగించేవారు. ఇలా ప్రతి రంగంలోనూ టిప్ను ఆశిస్తున్నారు. ఇవ్వని వారిని పురుగును చూసినట్టు చూస్తున్నారు. అసలు టిప్ అంటే ఏమిటి? టిప్ అంటే ఏ విషయంలోనైనా సరే మీకు లభించిన ఉత్తమమైన సేవకు గాను తనకు చెల్లించాల్సినటువంటి బిల్లుకు కాస్త అదనంగా జోడించి ఇచ్చేటువంటి సొమ్ము అన్నమాట. మనకు సేవలందించిన వారికి కాస్త డబ్బు ఇవ్వడం ద్వారా ప్రశంసించడం అని కూడా అనుకోవచ్చు. చేసే సేవలకు టిప్పులిచ్చే సంస్కృతి ప్రపంచవ్యాప్తంగా ఉంది. సాధారణంగా ఎక్కడైనా ఎవరికైనా టిప్ ఎలా ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అన్న విషయంలో ఒక 5 దేశాల్లో అనుసరిస్తున్నటువంటి వెరైటీ పద్ధతుల గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చైనా నుంచి డెన్మార్క్ వరకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ దేశాల్లో ఇలా టిప్పునిచ్చి వర్కర్లను ప్రశంసించే తీరు భిన్నంగా ఉంటుంది. టిప్పుల్లోనూ వివిధ రకాలు ఉన్నాయి. దాంట్లో గుడ్ టిప్ ఉంది, బ్యాడ్ టిప్ ఉంది, అట్లాగే గిల్ట్ tipping లేదంటే tipping ఫేటింగ్, అట్లాగే ఇంకా టిప్ క్రిప్ లేదంటే viral tip shaming, tip ఫ్లేషన్ లాంటి కొత్త కొత్త పదాలు డిక్షనరీలోకి వచ్చి చేరాయి. జపాన్లో గ్రాట్యుటీలు ఇచ్చే వ్యవస్థ ఉంది. కానీ వివాహాలు, అంత్యక్రియలు, ప్రత్యేక కార్యక్రమాలు లాంటి సందర్భాల్లో మాత్రమే టిప్పులను అంగీకరిస్తారు. సాధారణ పరిస్థితుల్లో అలా ఇచ్చేందుకు ప్రయత్నిస్తే మనస్తాపం చెందుతారు. గుడ్ సర్వీస్ అనేది తమ కల్చర్లో భాగమని, బాధ్యత అని నమ్మడమే ఇందుకు కారణం.
ఇక్కడ హోటల్ కార్మికులు కూడా టిప్పులను మర్యాదగా తిరస్కరిస్తారు. పట్టుబట్టి ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అలా తమకు టిప్ ఇవ్వడాన్ని జపనీయులు అవమానకరంగా భావిస్తారు. రెస్టారెంట్లలో ఎవరైనా తమకు టిప్ ఆఫర్ చేస్తే అది తాము చేసే పనికి కూలీ చెల్లించినట్టుగా భావిస్తారు. ఎవరు టిప్ తీసుకోరని తెలిసినా విదేశీ పర్యాటకులు టేబుల్ వీడుతూ కావాలని కొన్ని డబ్బులు వదిలేసి వెళ్తారు. అలా సిబ్బంది కోసం డబ్బును వదిలి వెళ్లడం చేస్తే సిబ్బంది వెంబడించి మరీ సదరు కస్టమర్ డబ్బును వాపస్ చేస్తారు. మంచిగా పనిచేశారంటూ చేసే కాంప్లిమెంట్ వారికి సంతోషం కలిగిస్తుంది. అదే వారికి టిప్పుతో సమానంగా ఉంటుంది. ఉత్తరాఫ్రికా, మధ్యప్రాచ్యం, దక్షిణాసియాలో టిప్ సంస్కృతి లోతుగా పాతుకుపోయింది. ముస్లిం కంట్రీల్లో అయితే దీన్నే బక్షీస్ అని అంటారు. ఇస్లామిక్ దేశాల్లో వెయిటర్లు, టాక్సీ డ్రైవర్లు, ఇతర వర్కర్లు అడిగి మరీ బక్షీస్ తీసుకుంటారు. అయితే పేదలకు భిక్ష ఇవ్వడం అనేది ఇస్లాంలోని 5 సిద్ధాంతాల్లో ఒకటి. ఈ చర్య ద్వారా దానం చేసిన వ్యక్తి అల్లా కృపకు పాత్రుడవడమే కాకుండా పవిత్రుడవుతాడని వాళ్ళ నమ్మకం. అందుకే అడిగినా అడగకపోయినా బక్షీస్ ఇస్తారు. ఈజిప్ట్లో అయితే రెస్టారెంట్ వర్కర్లు, టాక్సీ డ్రైవర్లు, టూర్ గైడ్లు, హోటల్ సిబ్బంది మాత్రమే కాకుండా డోర్ ఓపెనర్లు, అట్లాగే బాత్రూమ్ అటెండెంట్లు, సెక్యూరిటీ సిబ్బంది, దుకాణదారులు కూడా టిప్స్ వసూలు చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు ముందే టిప్ ఇవ్వడం ద్వారా సర్వీస్ గ్యారంటీ అని కూడా చెబుతున్నారు. సర్వీస్ కన్నా ముందుగానే ఇచ్చే టిప్ మంచి ఫలితాలు కనబరుస్తుంది. టూర్ గైడ్లు సదరు కస్టమర్ పట్ల అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఈజిప్షియన్ పౌండ్ల మాదిరిగానే డాలర్లు కూడా తీసుకుంటారు. డోర్ దగ్గర నవ్వుతూ కనిపించారంటే చాలు 1-2 డాలర్లు వదులుకోవాల్సి రావచ్చు. ఒక మన పొరుగు దేశం చైనాలో అయితే నో tipping culture ఉంటుంది. వాస్తవానికి అక్కడ టిప్పునివ్వడం దశాబ్దాలుగా నిషేధించబడింది. టిప్ ఇవ్వడం అంటే దాన్ని లంచంగా పరిగణిస్తారు. స్థానిక వ్యాపార సంస్థలేవి స్థానికుల నుంచి ఎటువంటి టిప్స్ ని స్వీకరించవు. అయితే ఫారిన్ విజిటర్లు, క్యాటరింగ్ అందించే వారికి మినహాయింపు ఉంటుంది. నిజానికి చైనీయులు ఉదారంగా లభించే డబ్బును ఆశించరు. అందుకే టిప్పులకు దూరంగా ఉంటారు. చైనా సిద్ధాంతం ప్రకారం ప్రజలందరూ సమానమే, ఎవరూ మరొకరికి సేవకులు కాదు, వేరొకరిపై ఆధిపత్యం ఉండకూడదన్న భావనతో ఉంటారు. అందుకే చైనాలోని గొప్ప గొప్ప హోటళ్లు, రెస్టారెంట్లలో tipping చాలా తక్కువేనని చెప్పాలి. టిప్ వసూళ్లు మంచి పద్ధతి కాదని భావిస్తున్నప్పటికీ కాలం మారుతోంది. ప్రస్తుతం అక్కడ కూడా టిప్స్ నడుస్తున్నాయి. ఇక అగ్రరాజ్యం అమెరికాలో tipping సంస్కృతి మొదట్లో పెద్దగా లేకున్నా 21వ శతాబ్దంలో చాలా ప్రముఖంగా మారింది. వెయిటర్ల జీతాలు తక్కువగా చెల్లించబడతాయి కాబట్టి రెస్టారెంట్లలో ఓ వాటర్ బాటిల్ కొనుగోలు చేసినా సరే బిల్లులో 20 నుంచి 25% టిప్గా చెల్లించాల్సి ఉంటుంది. అంటే సిబ్బందికి తక్కువ వేతనాన్ని చెల్లిస్తున్న యాజమాన్యం కస్టమర్పై ఈ భారాన్ని వేస్తున్నట్లు కనిపిస్తుంది. అయితే స్టాఫ్కి సరైన జీతాలు చెల్లించాలన్న మార్పు కోసం ఎలాంటి నిరసనలు, ఆందోళనలు అక్కడ జరగవు. అలా చేస్తే ఉద్యోగాలు ఊడిపోతాయి. పైగా టిప్స్ కూడా బాగా వస్తుండడం కూడా ఓ కారణం అంటున్నారు విశ్లేషకులు. అయితే అమెరికాలో tipping culture తరచుగా వివక్షకు దారితీసినట్లు కనిపిస్తూ ఉంటుంది. వారికి అందించే సేవపై ఆధారపడి కాకుండా కార్మికుల వయస్సు, జాతి, హెయిర్ కలర్ లాంటి అంశాల ఆధారంగా ఇవ్వబడుతోందని అంటున్నారు.
ఇప్పుడు డిజిటల్ బిల్లుల్లో డిజిటల్ టిప్ కూడా తోడవుతోంది. గ్యాస్ స్టేషన్ల నుంచి స్టార్బక్స్ హోటల్స్ వరకు చాలా వరకు రీటైలర్లు ఇప్పుడు నేరుగా బిల్లులోనే సర్వీస్ ఛార్జీని అదనంగా చేరుస్తున్నారు. సమానత్వం, దాతృత్వానికి ప్రతీకగా చెప్పుకునే డెన్మార్క్ దేశంలో tipping culture పెద్దగా లేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇతర దేశాల కంటే డెన్మార్క్ దేశంలో మెరుగైన సంక్షేమ వ్యవస్థ, తలసరి అధిక జీడిపి ఉన్న కారణంగా అక్కడి జనానికి అదనపు సంపాదన అవసరం లేకుండా పోయింది. యూరప్లోని స్వీడన్, డెన్మార్క్, నార్వే దేశాల్లో టోకెన్ రూపంలో సేవను రెస్టారెంట్లలోని బిల్లుల్లో చేర్చడం సాధారణంగా మారింది. ముఖ్యంగా ఐరోపాలో దాదాపు ప్రతి చోట సేవలకు మానిటరీ టిప్ లేదా రివార్డ్ ఇస్తారు. యూరోప్లోని సర్వీస్ ప్రొవైడర్లు యుఎస్ఏలో కనీస వేతనం కంటే తక్కువ సంపాదించే కార్మికుల కంటే మెరుగైన వేతనాన్ని సంపాదిస్తారు. కాబట్టి టిప్ అనేది లైఫ్ లైన్గా పరిగణించబడుతోంది. బిల్లుకు సర్వీస్ ఛార్జ్ జోడించడం వల్ల కస్టమర్ సాంకేతికంగా వర్కర్కు టిప్ ఇచ్చేసినట్లే. ఈ పద్ధతిలో ఐరోపాలోని వివిధ దేశాల్లో సర్వర్కు దాదాపు 5 నుంచి 10% టిప్పునిస్తూ ఉంటారు. జర్మనీలో అయితే పండగ సమయాల్లో సాధారణంగా ఆహారం, పానీయాల కోసం టోకెన్లను కొనుగోలు చేస్తారు. ఈ ఈవెంట్లలో అప్పుడే కొంత క్యాష్ ఇవ్వడం కూడా సాధారణం. కాగా ఫ్రాన్స్లో tipping తప్పనిసరిగా ఉంటుంది. అది ముందే సర్వీస్ ఛార్జ్ బిల్లుకు జోడించబడుతుంది. అదే మన దేశంలో బిల్లుపై సర్వీస్ ఛార్జ్లను విధిస్తారు. కాబట్టి తప్పనిసరిగా టిప్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అయితే 2015 సర్వేలో బంగ్లాదేశ్, థాయిలాండ్ తర్వాత ఆసియాలో అత్యధికంగా టిప్ ఇస్తున్న వారు భారతీయులేనని తేలింది.